ప్రస్తుత రోజుల్లో గుండె పోటు బారి నుంచి అనేక మంది బారిన పడుతున్నారు, చిన్న వయసుల నుంచి పెద్ద వయసుల వరకు కూడా. అసలు దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ప్రికాషన్లు తీసి డాక్టర్ని సంప్రదించాలని చెప్పి దీని మీద మరిన్ని వివరాలు మనకు తెలియజేయడం కోసం ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ సివి రావు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
సరే, ఈ ప్రస్తుత రోజుల్లో మీరు చూస్తున్నారు చాలా చిన్న వయసు నుంచి పెద్ద వయసు కూడా సడన్గా ఆల్ ఆఫ్ సడన్ గుండెపోట్లు వచ్చి మరణాలు సంభవిస్తున్నాయి. మీరేమంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
గుండె జబ్బులు ప్రపంచవ్యాప్తంగా ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అని అంటారండి. అవి క్రమక్రమంగా పెరుగుతూనే వస్తున్నాయి. అంటే ఇదివరకు మన దేశం తీసుకుంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉండేవి, ఇప్పుడేమో ఈ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అన్నవి ఎక్కువ అవుతున్నాయి. అది వయసుతో పాటు ఇదివరకు ఎక్కువ అయ్యేది, ఇప్పుడు 40 ఏళ్ళ లోపునే ఈ గుండె జబ్బులు రావడం అనేది జరుగుతోంది. అది ప్రపంచవ్యాప్తంగానూ జరుగుతోంది, మన ఇండియాలో ఇంకా ఎక్కువగా జరుగుతోంది. కోవిడ్ వచ్చిన తర్వాత ఈ జబ్బు యొక్క తీవ్రత, తర్వాత దాని డెన్సిటీ అంటారు, ఇన్సిడెన్స్ అంటారు, అది కూడా పెరిగింది కాస్త. సో అందుకని డెఫినెట్గా అది ప్రాబ్లంగానే ఉంది. ఇంకా రాబోయే సంవత్సరాల్లో కొంచెం పెరుగుతుందనే మా అంచనా కూడా.
సార్, ఎలాంటి ప్రికాషన్?
ప్రికాషన్స్ మెయిన్గానండి, ఒకటి రిస్క్ జోన్స్ అంటాం, రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం. ఈ బీపీలు, షుగర్లు అవి అందరికీ తెలిసిన విషయాలే. అవి ఉన్నవాళ్ళు మాత్రం ప్రత్యేకంగా తొందరగా ఒక బేసిక్ టెస్ట్స్ అంటే కొలెస్ట్రాల్ అనండి, ఒక ట్రెడ్మిల్ అనండి, ఏమన్నా కష్టం వారికి అనిపించినా అనిపించకపోయినా, లోపల ఎలాంటి కష్టం అనిపించినా అనిపించకపోయినా, అంటే సిమ్టమ్స్ ఏదో గుండె నొప్పి వచ్చింది లేకపోతే ఆయాసం వచ్చింది అలాగేమీ లేకుండా ఆయన చాలా యాక్టివ్గా ఉన్నవారు కూడా బీపీ, షుగరు, రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నవాళ్ళు ఒకసారి ట్రెడ్మిల్లో ఎక్కువ చేయించుకుంటే దాంట్లో కొంచెం ముందుగానే కొంచెం గమనింపు ఉంటుంది, ఈ గుండె జబ్బులు రావచ్చు, గుండెపోటు రావచ్చు అన్నమాట. అది కాకుండా కొంచెం ఈ ముఖ్యంగా పిల్లలు, ఈ యంగ్స్టర్స్ లెస్ దాన్ 40, 35 ఉన్నవాళ్ళు ఈ స్మోకింగును, ఆల్కహాల్, తర్వాత ఈ డ్రగ్స్, తర్వాత ఫాస్ట్ ఫుడ్స్, బాగా హై జంక్ ఫుడ్స్ అవన్నీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరి అందరికీ తెలిసిన విషయమే, కానీ మరి ఎలాగ దాన్ని కంట్రోల్ చేస్తారు అంటే కొంత భయం ఉండాలేమో. అందుకని వాటి మీద ఎక్కువగా ధ్యాస పెట్టి అవన్నీ జాగ్రత్తగా కంట్రోల్ పెట్టుకుంటే ఈ గుండె జబ్బు తొందరగా రాకుండా అట్లీస్ట్ ప్రివెన్షన్కి ఉపయోగపడుతుంది.
Sir, 6th 7th class students ఎక్కువ ఈ మధ్యన బారిన పడుతున్నారు.
మరండి ఏంటండి,
6th class 7th class students చిన్న వయసు.
స్టూడెంట్స్ చిన్న వయసులో యాక్చువల్లీ అంటే కోవిడ్ వల్ల డెఫినెట్గా ఈ జబ్బులు వస్తున్నాయి అని చెప్పడానికి కష్టం. ఎందుకంటే అలాంటి స్టడీ ఇప్పటిదాకా ఏమీ అంతగా పెద్ద స్టడీ ఏమీ రాలేదు. చిన్నపిల్లలకి పుట్టుకతో వచ్చే జబ్బులు ఇదివరకు గ్రహింపు లేక, ఇదివరకు డయాగ్నోసిస్ లేక, అవి ఇంకా కొంచెం బెటర్ డయాగ్నోసిస్తో ఇప్పుడు బయటపడి కొంచెం ఏమైనా ఇబ్బంది పడుతున్నారేమో. అది పుట్టుకతో వచ్చే జబ్బులు చాలా ఎక్కువగానే ఉన్నాయి. అవి కూడా అంటే గుండె జబ్బులు, పుట్టుకతో ఏదో గుండెలో కన్నం ఉన్నదనో లేకపోతే మంచి రక్తం చెడు రక్తం ఏదో రకరకాల జబ్బులు. వాటికి ఏమన్నా పిడియాట్రిషియన్ దగ్గరికి ముందుగానే వెళ్ళి పిల్లల్ని చూపించుకొని వాళ్ళ లోపల ఏమైనా తెలియకుండా జబ్బులు ఉన్నాయా లేదా అన్నది ఒక అంచనా ఒకటి ఉంటే మంచిది. అందుకే టు సమరైజ్, కొంచెం ఎర్లీగా మెడికల్ డాక్టర్, వాళ్ళ లోకల్ డాక్టర్, వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ముందు ఈ టెస్టులు చేయించుకుంటూ ఉంటే అట్లీస్ట్ ముందుగా పసిగట్టడానికి అవకాశం ఉంది, తొందరగా గమనింపు ఉపయోగపడుతుంది.
అంటే డే లైఫ్ అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు వ్యాయామం?
అంటే రికమెండేషన్ బట్టండి, కనీసం అంటే పెద్దవాళ్ళందరికీ 40 ఏళ్ళు పైబడిన వాళ్ళకి మినిమం మోడరేట్ ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ అంటాం. మోడరేట్ ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్ అంటే మనం చేస్తున్న పనుల కన్నా కొంచెం ఒక కొద్దిగా ఇంకొంచెం పెంచుకోవడం ఫిజికల్ ఎక్సర్సైజ్. అది ఒక అరగంట సేపు ఉండాలి. టిపికల్గా ఒక అరగంట సేపు కంటిన్యూస్గా నడవడం, కొంచెం బ్రిస్క్ వాకింగ్ 40-45 ఏళ్ళు ఉన్న వాళ్ళకి. పెద్ద వయసు ఉన్న వాళ్ళకి అరగంట కొంచెం వాళ్ళ స్పీడ్లో వాళ్ళు నడవడం. అట్లా వాకింగ్తో చాలా లాభాలు ఉంటాయి. అది ఇంటి దగ్గరే నడవచ్చు, లేదా అవకాశాన్ని బట్టి బయటికే వెళ్ళి రోడ్డు మీద నడవాలనేవి లేదు. ఇంట్లో కొంచెం ఏదో కిందన బేస్మెంట్ ఉంటే బేస్మెంట్లో ఒక అరగంట సేపు నడవచ్చు. నడవకుండా అసలు ఉండడం కన్నా ఒక అరగంట సేపు నడిస్తే మంచిది. అది చాలా ఇంపార్టెంట్ ప్రివెన్షన్. అది కాక ఏదో 6 నెలలకు ఒకసారి కొలెస్ట్రాల్ ఎలా ఉన్నది అవన్నీ చూసుకోవాలి. కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే దానికి సంబంధించిన జాగ్రత్తలు ఫాలో అవ్వాలి. అది కాకుండా బీపీ షుగరు ఎక్కువగా ఉంటే పీరియాడిక్గా ఏదో షుగర్ చెక్ చేసుకోవడం, బీపీ జాగ్రత్తగా కంట్రోల్ పెట్టుకోవడం, వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, వెళ్ళి అవి బీపీ షుగర్లో కొంచెం కంట్రోల్ జాగ్రత్తగా ఉండేటట్టుగా చూసుకోవడం, ఇవన్నీ ముఖ్యం. ఇవి చేస్తే చాలా మటుకు ఇబ్బందులు తగ్గుతాయండి. వాటి వాల్యూ మనకు తెలియదు కానీ బట్ దానివల్ల చాలా ఇబ్బందులు తగ్గుతాయి. ఇది కాక అన్నిటికన్నా ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ రోజుల్లో ఈ స్ట్రెస్ కొంచెం తగ్గించుకోమని చెప్తున్నాం. ఆ స్ట్రెస్ వల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి. రకరకాల కారణాలు కదా స్ట్రెస్కి, చూసుకోవాలి జాగ్రత్తగా.
అంటే ప్రస్తుత రోజుల్లో పని ఒత్తిడి, పని మీద ఎక్కువ నడక అది అవుతున్నారు, స్ట్రెస్ అవుతున్నారు, ఇది మాకు సరిపోద్ది అనుకుంటున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
పని అంటేనే ఒత్తిడి, కానీ ఆ ఒత్తిడిని అధిగమించడానికి ఒక రకమైన నేనేమనుకుంటానంటేనండి, స్ట్రెస్ మేనేజ్మెంట్ అన్నది ఏదో ఎవరో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్తో కూర్చొని స్ట్రెస్ మేనేజ్మెంట్ ఎట్లా అని చెప్పడం కన్నా ఇప్పుడు కాలనీస్ ఉన్నాయి, ఏదో ప్రతి కాలనీలోనూ యూత్ ఉన్నారు, ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు లేకపోతే 25 ఏళ్ళు 35 ఏళ్ళ మధ్యలో ఉన్నవాళ్ళు.
అంతే.
వాళ్ళు టీమ్స్ కింద ఫామ్ అయ్యి ఏ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషనో లేకపోతే ఏదైనా సంస్థకి తరపున కాకుండా లోకల్గా ఒక 10 మందో ఎంతమందో కూర్చుని వాళ్ళ ఓన్ ఎరీనాలో వాళ్ళ లొకాలిటీలో ఒక చిన్న మీటింగ్స్ పెట్టుకుని ఈ స్ట్రెస్ గురించి, తర్వాత డైట్ గురించి, లేకపోతే health గురించి వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకోవాలి. వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటే దానికి సంబంధించిన ఒక అవగాహన చుట్టూ ఉన్న వాళ్ళకి కొంచెం తొందరగా తెలుస్తుంది. ఒక 25 ఏళ్ళు 30 ఏళ్ళు ఉన్న మనిషి నాలాంటి వాడు 60 ఏళ్ళు ఉన్నవాడికి చెప్తే ఎంతవరకు ఎక్కుతాయి వాళ్ళకి? ఎక్కువ కదా. అందుకని వాళ్ళలో వాళ్ళకే ఒక డైలాగు డిస్కషను ప్రతి కాలనీలో ఉంటే మంచిదని నా ఉద్దేశం.
సార్, చిన్నపిల్లల విషయంలో జంక్ ఫుడ్స్ విషయంలో పెద్దలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ప్రివెన్షను అంటే మీరు పిల్లల విషయంలో ముందు పెద్దలలో మార్పు వస్తే పిల్లలలో ఆటోమేటిక్గా మార్పు వస్తుందండి. పెద్దలు జాగ్రత్తగా ఇంట్లో ఏదైతే చేసి చూపిస్తున్నారో పిల్లలకి అదే అనుకరణ ఉంటుంది. అందుకని పెద్దలకే చాలా పెద్ద బాధ్యత, చిన్నపిల్లలకే బాధ్యతలే ఉన్నాయి, వాళ్ళ దగ్గర బాధ్యత ఎక్స్పెక్ట్ చేయకూడదు. అందుకని నేను చెప్పగలిగేది, నాకు వచ్చే పేషెంట్స్, నా దగ్గరికి వచ్చే పేషెంట్స్తో నేను చెప్పేది, వాళ్ళు పిల్లల గురించి అడిగితే ముందు మీరు బాధ్యతగా ఉండండి అని చెప్తాను నేను. ఎందుకంటే ఆరోగ్య సమస్య, ఆరోగ్యానికి సంబంధించి, మిగతా విషయాల్లో నాకేమి నేనెవరిని, ఆరోగ్యానికి సంబంధించి మాత్రం ఆహారం విషయంలో లేకపోతే స్ట్రెస్ విషయంలో పెద్దలదే బాధ్యత.
అంటే ప్రస్తుత రోజుల్లో ఎడ్యుకేషన్ కూడా కాంపిటీషన్ అయిపోయింది,
అంటే ఇప్పుడు ఎవరి కెపాసిటీ ఎంత అన్నది ఫ్యామిలీలోనే నిర్ణయాలు తీసుకోవాలండి.
స్ట్రెస్ ఇవ్వకూడదు.
ఫ్యామిలీలో నిర్ణయం తీసుకోవాలి. అది ఎవరు చెప్తారు? ఫ్యామిలీలోనే ఒక డైలాగ్ డిస్కషను వాళ్ళకి వాళ్ళు నిర్ణయాలు తీసుకోగలగాలి. ఫ్యామిలీలో ఇప్పుడు ఎడ్యుకేషన్ స్ట్రెస్ అని అన్నారు. ఎడ్యుకేషన్ స్ట్రెస్ అంటే నేను కాదన్నాను, మరి ఇంకా దానికి ఏమి షార్ట్ టర్మ్ సొల్యూషన్స్ లేవు. షార్ట్ టర్మ్ సొల్యూషన్స్ ఏమున్నాయి? ఏం లేవు కదా. ఎవరికి వాళ్ళు ప్రతి ఫ్యామిలీలోనూ ఒక డైలాగు, దాని గురించి ఒక ఆలోచన, ఎక్కువ ఎంతవరకు పరిగెట్టాలి, ఎంతవరకు పరిగెట్టకూడదు అన్నది ఒక అవగాహన ఉండాలి. మరి తప్పదు, అదొకటే మార్గం. అంటే నేనేమి కొత్త విషయాలు చెప్పట్లేదు, ఇవన్నీ కూడా వెస్ట్లో ఇవన్నీ కూడా వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసి బయటికి కొంతవరకు బయటపడ్డారు, మనం ఇంకా ఆ వెస్ట్ ఒక 20-30 ఏళ్ల క్రితం ఏదైతే ఎక్స్పీరియన్స్ చేశారో మనం ఈ రోజున ఇప్పుడు ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. వాళ్ళలో ఇప్పుడు హార్ట్ జబ్బులు అనండి, లేకపోతే ఇంకోటి అనండి, బీపీ అనండి, అవన్నీ పెరగకుండా కొంచెం కొంచెం ఒక ప్లాట్యూ అంటాం. ప్లాట్యూ అంటే మరీ పెరిగిపోకుండా కొంచెం స్లో డౌన్ అయ్యేవి. వాళ్ళు ఎలా చేశారు? ఇగో ఇవన్నీ చేసే చేశారు. అందుకని మనం కూడా అలాగే చేయాలి. ఎందుకంటే మనం ఏమి కొత్తగా ఏమీ కనిపెట్టట్లేదు కదా.
సార్, ఇప్పుడు కేస్ ఫ్యాక్టరీలో చాలా 60 ఇయర్స్ దాటిన తర్వాత అలర్ట్ అంటే ప్రికాషన్స్ ఎలా తెలుస్తాయి, అప్పుడు ఎలా జాగ్రత్తలు పడాలి?
అదే ఇందాక మనం అనుకున్నట్టుగా ముందు అసలు వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలండి. ప్రతి వాళ్ళు ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సలహా తీసుకోవాలి. వాళ్ళ వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏమిటి అన్నది ఒక చెకప్ ఏడాదికి ఒకసారి తప్పకుండా చేసుకోవాలి. ఏదో షుగర్ ఎలా ఉంది, కొలెస్ట్రాల్ ఎలా ఉంది అని. ఫ్యామిలీ డాక్టర్స్ అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళకి వాళ్ళ యొక్క పూర్తి వెనకాల హిస్టరీ అసలు ఎంత ఉన్నది, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అని తెలుస్తాయి. వాళ్ళని స్పెసిఫిక్గా అడిగి వాళ్ళ ద్వారా ఒక సలహా తీసుకుని అప్పుడు నిజంగా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ముందు బయటపడతాయి. అది బెటర్. అది
సార్, కార్డియాక్ అంటే బేసిక్గా గ్యాస్ అనే లేదంటే కార్డియాక్ సతమతం అవ్వకుండా టైం తీసుకుని అంటే గోల్డెన్ అవర్ మిస్ అవుతున్నారు, దీని ఏమంటారు
అంటే నిజమే మీరు చెప్పేది. అంటే ఇప్పుడు గుండె జబ్బుతో వచ్చిన పెద్ద సమస్య ఏమైందంటే, ఏదో మనకు అన్నీ మన అవగాహన ప్రకారం గుండె జబ్బు అంటే గుండె పోటు అంటే ఏదో నొప్పే ఉండాలి అని ఒక అవగాహన. నొప్పే ఉండక్కర్లేదు, అది ఎసిడిటీ మీరు అన్నట్టుగా ఎసిడిటీ వల్ల ఎసిడిటీ లాగా బయటపడవచ్చు, లేకపోతే స్పాండిలైటిస్ అంటాం, మెడ నొప్పి అంటాం, ఆ మెడ నొప్పి లాగా బయటపడవచ్చు. ఇలాగా ప్రత్యేకంగా ఒకటే ప్యాటర్న్ ఉండదు. అది అందుకనే అది that is again మళ్ళా మనం అశ్రద్ధ చేయకుండా ఏదో గ్యాస్ లే అని అనుకోకుండా, ఇప్పుడు ఏదో బీపీ ఉంది, షుగర్ ఉంది, 60 ఏళ్ళు ఉన్నాయి, ఏదో బాగా లావుగా ఉన్నారు, తర్వాత సెడెంటరీ లైఫ్ స్టైల్, అలాంటి వాళ్ళకి ఎసిడిటీ వచ్చింది అంటే ఎసిడిటీ అనే అనుకోకుండా ఎవరో ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికో లోపల అక్కడ లోకల్ వాళ్ళకన్నా తెలుసున్న కార్డియాలజిస్ట్ దగ్గరికో వెళ్ళి ఒకసారి ఇన్వెస్టిగేట్ చేసుకుంటే అది ఎసిడిటీయా అయితే ఎసిడిటీ, లేకపోతే హార్ట్ అంటే హార్ట్, రెండు బయటపడతాయి కదా. దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవడానికి వీలుంటుంది తొందరగా. ఈ గోల్డెన్ అవర్ అన్న మాట అన్నారు చూడండి మీరు, ఆ టైంలో ఆ స్టేజ్ దాకా రాకుండా ముందే దాన్ని మనం ఐడెంటిఫై చేసి అసలు హార్ట్ అటాక్ రాకుండానే ప్రివెన్షన్కి వెళ్ళే మార్గాలు ఉన్నాయి. ఓన్లీ థింగ్ is వాళ్ళు మెడికల్ హెల్ప్ వెంటనే తీసుకోవాలి, ముందే దానికి రాకముందే దాన్ని రీచ్ అవుట్ అవ్వాలి మెడికల్ దగ్గరికి.
సార్? వన్స్ ఆ స్టేజ్ వచ్చిన తర్వాత ఏం ప్రిస్క్రైబుల్ ట్యాబ్లెట్స్ ఏమైనా ఉంటాయా?
అలాగే చెప్పండి. ఇప్పుడు అదే మీరు చెప్పాను, ఇప్పుడు మనం ఏదో యాస్పిరిన్ తర్వాత ఏంటంటే వాడుకోండి అని చెప్తున్నారు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఎసిడిటీయా లేకపోతే హార్ట్ జబ్బా అని తెలియకుండా యాస్పిరిన్ తీసుకుంటే అది నిజంగా ఎసిడిటీ అనుకోండి, యాస్పిరిన్ వల్ల ఇంకా అగ్రవేట్ అయిపోతుంది. అందుకని ముందు ఒకసారి డాక్టర్ని వెళ్తే వాళ్ళు చూసి చెప్తేనే మంచిది. లేకపోతే ఇక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్లో లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ ఎవరో ఒకరు అండర్ మెడికల్ సూపర్విజన్ తీసుకోవడమే మంచిదని నా ఉద్దేశం.
Thank you sir. ఇది డాక్టర్.